మిత్రులందరికీ నమస్కారం అండి. నేను మీ శ్రీనివాస్, వాస్తు కన్సల్టెంట్ అండ్ అస్ట్రాలజర్ మాట్లాడుతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఆస్ట్రాలజీలో రాబోయే 7వ తేదీ 9వ నెల చంద్రగ్రహణం సంభవిస్తుంది. ఆ రోజు ఎవరెవరు జాగ్రత్త తీసుకోవాలా, ఏం చేయాలనే దాని మీద నాకు తెలిసిందే ఒక చిన్న టిప్స్ అండి. ఏమంటే 7వ తేదీ ఆదివారం నందు మధ్యాహ్నము 3-4 గంటలకంతా మీ యొక్క ఆహారం తీసుకునే విషయాలు కానీ ఏది కానీ క్లియర్ చేసుకొని, మ్యాక్సిమం మీకు కామన్గా తెలిసిన విషయాలు కొన్ని ఉన్నాయి కదా, అంటే ప్రెగ్నెంట్ కన్సీవ్గా ఉండేవాళ్ళు బయట ఉండకూడదు. దీని రీజన్ ఏమంటే ఆ యొక్క చంద్రుని యొక్క వెలుతురు అంటే రేజ్ అనేది పడకూడదు అనమాట. అంటే అది దోషంగా మారుతుంది. రాత్రి 9:57 నుంచి మిడ్ నైట్ 1:27 నిమిషముల వరకు గ్రహణం అనేది సంచరిస్తుంది. గ్రహణం జరిగేటప్పుడు మీరు మేలుకొని ఉండడం మంచిది. దీంట్లో ఏమంటే స్నానం, జపం, దానం ఈ మూడు వచ్చి ప్రియారిటీ అనమాట. మీరు ఈ టైంలో స్నానం చేసి జపం చేయాలి ఫస్ట్. జపం అంటే మీ ఇష్టదైవము, మీ కులదైవము, ఎవరో ఒక దేవుల్ని మీరు స్మరిస్తూ ఉండడం, ఈ టైంలో నిద్రపోకుండా ఉండడం చాలా మంచిది. దాని తర్వాత మీరు ఇల్లు శుభ్రం చేసుకోవడము, స్నానం చేసుకోవడం ఇవన్నీ చేసుకోవచ్చు. ఇంకా మిగిలినవన్నీ మీకు కామన్గా తెలిసింది. దీంట్లో నక్షత్రాలు మాత్రము చెప్పేస్తాను. మొత్తం టోటల్గా కుంభరాశి అనేటువంటి రాశిలో 3 నక్షత్రాలు ఉన్నాయి కదా. ధనిష్ట నక్షత్రము, శతభిష నక్షత్రము, పూర్వభద్ర నక్షత్రము. ఈ 3 నక్షత్రములు ఖచ్చితంగా ఇంపాక్ట్ అవుతుంది. ఎందుకంటే గ్రహణం అనేది ఫస్ట్ స్టార్ట్ అయ్యేదే మన శతభిష నక్షత్రంలో స్టార్ట్ అయ్యి పూర్వభద్రలో ముగుస్తుంది అనమాట. రెండోది పూర్వభద్ర నక్షత్రం మీనరాశిలో ఉంది. వాళ్ళు కూడా దీని గురించి స్ట్రిక్ట్గా ఫాలో చేయాలి. మూడోది ఏమంటే రాహు నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రము, స్వాతి నక్షత్రం వాళ్ళు, అదేవిధంగా గురు నక్షత్రమైన విశాఖ నక్షత్రం వాళ్ళు, ప్లస్ పునర్వసు నక్షత్రం వాళ్ళు కూడా ఈ గ్రహణానికి ఇంపాక్ట్ ఎక్కువ లోడ్ అవుతారు. కాబట్టి వీళ్ళందరూ కూడా స్ట్రిక్ట్గా ఈ గ్రహణ సమయంలో ఇంట్లోనే ఉంటారు ఆ టైంలో. కానీ ఫుడ్ తీసుకోకుండా ఉండడము, లేట్ నైట్ మేల్కోవడము, భగవంతుని స్మరణ చేయడము, ఇవన్నీ చేసుకునేది చాలా ఉత్తమం అండి. దీనికి మించి ఇంకా పెద్దగా ఏమి లేదు. ఒకటే విషయం ఏమంటే మానసికంగా ఇంపాక్ట్ అనేది ఎక్కువ పడి లగ్నానికి చంద్రుడు 6, 8, 12 స్థానాల్లో మరుగైనటువంటి వాళ్ళకి ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది. ఈ విషయం లైక్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి ఉపయోగపడుతుంది, షేర్ చేయండి. Thank you very much.